హాయ్ అండి, నమస్తే. మన ఇంటి దగ్గర వేసిన కిచెన్ గార్డెన్లో ఆకుకూర తీద్దామని వచ్చాను. వర్షం పడుతూ ఉంది లైట్గా. ఆకుకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా బాగుంది. చినుకులు పడుతూ ఉంటే అన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చాయి. ఆకుకూర తీసి కూర చేద్దామని వచ్చాను గార్డెన్లోకి. వర్షం పడుతూ ఉంటే అవి చాలా బాగున్నాయి చూడండి. అబ్బా, చూడ్డానికి చాలా హ్యాపీగా ఉంది. అలసంద చెట్లు, గోరుచిక్కుడు చూడండి, ముల్లంగి అన్నీ కూడా వర్షానికి చాలా బాగా ఉన్నాయండి. గురుగాకండి ఇది, మొన్న చెప్పుకున్నాం కదా గురుగాకు. చూడండి, ఇది కూడా గురుగాకే. ఇది సిరికూరాకు, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, చాలా బాగుంది. ఈరోజు హార్వెస్ట్ చేసి తాలింపు చేద్దామని. బెండ చెట్లు, ఇది ముల్లంగి అండి, ఎర్ర ముల్లంగి. చూడండి ఆకుకూర ఎంత బాగుందో, చూస్తా అంటేనే చాలా హ్యాపీగా ఉంది. వర్షం పడతా ఉంటే వాటి మీద చాలా బాగుంది చూడ్డానికి. చూడండి, అబ్బా అబ్బా అబ్బా. ఇటు పక్క వంగ, మిరప, టమాటా నాటాను మొన్ననే రీసెంట్గా. చూడండి అవి కూడా వర్షం పడతా ఉంటే చాలా బాగుంది. కొబ్బరి చెట్టు, ఉదయం పూట వాతావరణం చూడండి ఎలా ఉందో చూడండి. ఇవన్నీ అప్పటికప్పుడు మనం వేసుకుని తింటే ఎటువంటి క్రిమిసంహారక మందులు వాడకుండా మనం తినచ్చు. చాలా వరకు బయట కొనేవి ఎన్నో రకాల పెస్టిసైడ్స్ యూజ్ చేస్తున్నారండి. దానివల్ల మనకు అనేక రకాల రోగాలు వస్తున్నాయి. కాబట్టి మనకు గనక ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే దాంట్లోనే మన ఇంటికి అవసరమైన అన్ని రకాలు కూడా మనమే పండించుకొని తినచ్చు. ఏ రకమైన మందులు కొట్టం కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనకు కావాలనుకున్నప్పుడు అప్పటికప్పుడే చేసి తినచ్చండి. బయట కొనేవి ఇంత ఆరోగ్యకరంగా ఉండవు. వాళ్ళు ఫ్రెష్గా ఉండడం కోసం ఏదేదో క్రిమి సంహారక మందులు వాడి వాటిని పండిస్తారు. అవి తినడం వల్ల అట్లే ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి కూడా ఏదేదో మందుల్లో నీళ్ళల్లో కలిపి వాటిలో వీటిని డిప్ చేసి బయట పెట్టి అమ్మేస్తుంటారండి. అవి తినడం వల్ల మనకు కానీ చిన్నపిల్లలకు కానీ చాలా అనారోగ్యం పాలవుతుంది. కాబట్టి వీలైనంత వరకు మన ఆహారం మనం పండించుకొని తింటే చాలా మంచిదండి. Okay, bye.